Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే తొంభై ఏడవ అంశం శూర్పణఖ భర్త ఎవరు? ఈ అంశం మీకు పూర్తిగా తెలియాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీలో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే శూర్పణఖ గురించి మనకు తెలుసు. ఆమె రావణుడి చెల్లెలు. బ్రహ్మవంశీయుడైన విశ్రవసుడికి రాక్షస వంశీయురాలైన కైకసికి జన్మించిన సంతానంలో ఈ శూర్పణఖ మూడవది. ఈమె కంటే పెద్దవాళ్ళు మొదటివాడు రావణుడు, రెండవవాడు కుంభకర్ణుడు, తర్వాత శూర్పణఖ. ఈ శూర్పణఖ తర్వాత జన్మించిన వాడు విభీషణుడు. ఈ సంతానానికి సంబంధించినటువంటి యోగక్షేమాలు వాళ్ళ తల్లిదండ్రులు పెద్దగా పట్టించుకోకపోవటం వల్లనే రావణుడు తమ సోదరులకు తానే స్వయంగా వివాహాలు చేశాడని ఇంతకుముందు వీడియోలో నేను తెలియచేయటం జరిగింది. ఈ వీడియోలో శూర్పణఖ భర్త గురించి తెలియచేస్తాను. రావణుడు తన చెల్లెలి వివాహ విషయంలో అన్నగా పూర్తి బాధ్యతలు నిర్వహించాడని మనం భావించవలసి ఉంటుంది. ఎందుచేతనంటే ఆయన తమ కంటే కూడా చెల్లెలైనటువంటి శూర్పణఖకే ముందుగా వివాహం చేశాడు. ఆ తర్వాతే తాను వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాతనే కుంభకర్ణుడికి విభీషణుడికి వివాహాలు చేశాడు. ఇక శూర్పణఖ భర్త ఎవరు? శూర్పణఖ భర్త పేరు విద్యుజ్జిహ్వుడు. దానవరాజు అయినటువంటి కాలకుడి యొక్క కుమారుడు ఈ విద్యుజ్జిహ్వుడు. కాలకుడు ఈ పేరుని జాగ్రత్తగా గుర్తుంచుకోండి. కాలకుడి పేరుని బట్టే అతడి తర్వాత ఆ వంశం వాళ్ళందరికీ కాలకేయులు అనేటువంటి పేరు వచ్చింది. ఈ కాలకేయులు శౌర్య ప్రతాపాలలో చాలా గొప్పవాళ్ళు, బలసంపన్నులు. శూర్పణఖ కూడా చాలా శక్తివంతురాలు. అందుచేతనే రావణుడు తన సోదరి శూర్పణఖకు ఆ కాలకేయుడైనటువంటి విద్యుజ్జిహ్వుడే తగిన వరుడు అని భావించి అతడికి ఇచ్చి వివాహం జరిపించాడు. ఆ విద్యుజ్జిహ్వుడు రామరావణ సంగ్రామంలో తన బావగారైనటువంటి రావణుడికి కూడా చాలా సహకరించాడు. అదండి శూర్పణఖ భర్తకు సంబంధించినటువంటి కొన్ని విశేషాలు. ఈ అంశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నా శ్రమను మరిపింపచేస్తుంది. మరిన్ని మంచి వీడియోలు చేసి మీకు అందించడానికి నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇక తర్వాత రాబోయే తొంభై ఎనిమిదవ వీడియోలో విభీషణుడు భార్యకు సంబంధించినటువంటి విశేషాలు తెలియచేస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.